Hi friends, welcome to Vani Ruchulu. Tomato pappu తయారు చేసుకోవడం కొత్తగా ట్రై చేసేవాళ్ళు ఈ విధంగా ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అంతేకాకుండా డిఫరెంట్ ఫ్లేవర్గా కూడా మనకి వేడిగా రైస్లోకి నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకుంటే పిల్లలు ఇష్టంగా తింటారు. ఇక్కడ ఒక గిన్నెలోకి వన్ కప్పు కందిపప్పుని యాడ్ చేసి వాటర్ తోటి బాగా శుభ్రం చేసుకోండి. ఇలా శుభ్రం చేసిన దాన్ని పది నిమిషాలు నానబెట్టండి. మనం పప్పును నానబెట్టడం వల్ల తొందరగా ఉడుకుతుంది. ఇక్కడ పప్పులోకి మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న వాటిని పక్కన పెట్టుకొని అలాగే మూడు పచ్చిమిర్చి తీసుకొని వీటిని కూడా సన్న చీలికలాగా కట్ చేసుకోవాలి. మనకి పప్పు అనేది రైస్లేకే కాదండి, రాగి సంగటి, చపాతీలు ఎందులోకైనా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలాగ కట్ చేసుకున్న వాటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లోకి ముందుగా నానబెట్టుకున్నటువంటి కందిపప్పుని యాడ్ చేయండి. అలాగే మీడియం సైజు రెండు టమాటాలు కట్ చేసుకున్నవి, అలాగే ముందే కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అలాగే one tablespoon salt, half tablespoon కారం, పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని మనకు ఇక్కడ పప్పును ఉడికించుకోవడానికి సరిపడా వాటర్ని కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద ఫోర్ టు ఫైవ్ విజిల్స్ రానివ్వాలి. ఇలా విజిల్ వచ్చిన తర్వాత మనకు ప్రెషర్ అంతా పోయిన తర్వాత చూస్తే కనుక పప్పు అనేది మనకు కొంచెం పలుకుతో మెత్తగా ఉడుకుంటుంది. మనకు పప్పు ఈ విధంగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు పప్పు కర్రతోటి బాగా మెత్తగా మెదుపుకోవాలి. ఇంతకుముందు వీడియోలో పాలకూర పప్పును అప్లోడ్ చేశానండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసి ట్రై చేయండి. ఇలా మెదుపుకున్న పప్పుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పప్పులోకి చింతపండు కోసం చిన్న నిమ్మకాయ సైజులో చింతపండును ఒక గిన్నెలోకి యాడ్ చేసుకొని అందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసి వన్ టీ స్పూన్ ఆవాలు, కొద్దిగా కరివేపాకు, అలాగే వన్ టీ స్పూన్ జీలకర్ర, మూడు నుంచి నాలుగు వెల్లుల్లిపాయలు దంచుకున్నవి యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న దాంట్లోకి మూడు నుంచి నాలుగు ఎండుమిర్చి తుంచి యాడ్ చేసుకోండి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మొత్తం కలిసేటట్టు ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లోకి చింతపండు రసం యాడ్ చేసుకొని మనకి చింతపండు రసం ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకున్నాక మనం మెదిపి పెట్టుకున్నటువంటి పప్పుని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పప్పు ట్రాన్స్ఫర్ చేశాక గరిటెతోటి పోపు మొత్తం కలిసేటట్టు కలపండి. ఇలా కలుపుకున్న దాన్ని ఒక రెండు నిమిషాలు ఉడికించుకొని మనం వేడివేడిగా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని విజిట్ చేయండి.